డబ్బుందనే అహంకారంతో tdp అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ తనపై దుష్ప్రచారం చేస్తున్నారని వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య అన్నారు. వైసీపీకి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక పచ్చ మీడియాలో కట్టుకథలు రాయించడాన్ని అతను ఖండించారు.
పచ్చ మీడియాలో వస్తున్న ప్రచారంపై ఈరోజు ప్రెస్ మీట్ పెడతాం జరుగుతూ ఉంది. గుంటూరు ఘాటు మిర్చి ఘాటుకి తెలుగుదేశం పార్టీ విలవిల్లాడిపోతూ ఈరోజు ఒక దుష్ప్రచారానికి కొత్త పొంతలు దొరుకుతూ ఉంది. మా పార్టీలోనే ఏదో జరుగుతున్నట్టుగా క్రియేట్ చేసి నా ఒక పోటీని వాళ్ళు తట్టుకోలేక ఈరోజు గిలగిల్లా కొట్టుకుంటా ఉన్నారు. నేను ఆ మొదటి రోజే చెప్పా, ఇక్కడ ఉంది గుంటూరు మిర్చి ఘాటు అని. ఈరోజు ఏదైతే ఆర్థికంగా డబ్బు బలం ఉందన్న అహంకారంతో ఏ స్థాయికైనా దిగజారుతూ ఉన్నారనేది ఈ ఈ యొక్క వార్తలే ప్రూవ్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకన్నా వాళ్ళు ఏం చేయలేరు. డబ్బు మదంతో ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా కొనగలుగుతాం, ఏదైనా రాపించగలుగుతాం అని ఎల్లో మీడియా ద్వారా ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడే మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది వాళ్ళ ఓటమిని వాళ్ళు ఒప్పుకుంటా ఉన్నారని. నేను ఒకటే చెప్తా ఉన్నా, రెండు పర్యాయాలు వైసీపీ ఇక్కడ ఓడిపోయింది, కానీ ఈ మూడో పర్యాయం వైసీపీ ఇక్కడ గెలవబోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గుంటూరు పార్లమెంటు మీద ఎగరబోతా ఉంది, ఇది స్పష్టం. ఇవి మీరు ఎన్ని రకాలైన దుష్ప్రచారాలు చేసినా ఇక్కడ ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితిలో లేరు, వైసీపీ కేడర్ కానీ ఎవరైనా సరే. ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో లేదు నా రాజకీయ పరిధిలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. మిర్చి యార్డ్ నుంచి పొన్నూరు శాసనసభ్యుడి వరకు కూడా, లేదు దానికి ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు గుంటూరులో పెద్ద ఎత్తున చేయడం జరిగింది. గుంటూరు పట్టణ ప్రజలందరూ కూడా తెలుసు. కానీ ఎటువంటి సేవా కార్యక్రమాలు జరగకుండా చేయకుండా రెండు వేల పద్నాలుగులో సీట్లు ట్రై చేశానని చెప్పాడు, రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ట్రై చేశానన్నాడు, ఇవాళ సీట్ తెచ్చుకున్నాను అంటా ఉంటాడు. లేదు నాకు కోట్ల రూపాయలు ఉన్నాయి అన్నాడు. ఒక్క సేవా కార్యక్రమం అయినా చేశాడా అని అడుగుతా ఉన్నా. మరి రెండు పర్యాయాలు నేను ప్రయత్నం చేశానన్నాడు, ఈ పది సంవత్సరాల్లో కనీసం ఒక్క సేవా కార్యక్రమాన్న చేశాడా అని అడుగుతా ఉన్నా. ఇవాళ నేను గెలిచిన తర్వాత సేవా కార్యక్రమాలు చేస్తానంటా ఉన్నాడు. అంటే అర్థం ఏంటి అంటే నిన్ను గెలిపిస్తే నీ ఒక నీ మీద ఆధారపడి నువ్వు ఇష్టమైతే చేస్తావు, లేకపోతే చేయవా? అదే నా వరకు వచ్చినప్పుడు ఇవాళ గుంటూరు పట్టణంలో పాతిక సంవత్సరాలు పైగా ఇవాళ ఎన్నో పలు సేవా కార్యక్రమాలు చేశాం. ఎంతోమందికి స్కూల్ స్కాలర్షిప్స్ ఇవ్వటం జరిగింది. ఎన్నో సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల దాకా నా సొంత డబ్బుతో నేను వందలాది మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్లు ఇవ్వటం జరిగింది.
అదేవిధంగా గుంటూరు మిర్చి యార్డుకి కూడా నేను పదహారు సార్లు గెలిచాను. ఇరవై సంవత్సరాలు ప్రెసిడెంట్గా ఉన్నా. అక్కడ ఉన్న కార్మిక సంఘాలకి, అక్కడ ఉన్న వ్యాపార సంఘాలకి, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర అగ్రికల్చర్ మార్కెట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మొత్తం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో నూట పదహారు మార్కెట్ యార్డులకి నేను ప్రెసిడెంట్గా పనిచేశాను. మరి ఆ ఒక సంఘానికి రాష్ట్రంలోని అన్ని మార్కెట్ యార్డ్స్ని అడిగినా కూడా చెప్తారు కిలారి రోశయ్య అంటే ఎవరనేది. లేదు, ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో తెనాలిలో పోటీ చేశాను. రెండు వేల పద్నాలుగులో తెనాలిలో కోఆర్డినేటర్గా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదిలో పొన్నూరులో గెలిచాను. పొన్నూరులో ఇవాళ పాతిక సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేశాం. ఎప్పుడు కూడా ఆ ప్రాంత ప్రజలు, పొన్నూరు నియోజక ప్రజలు కూడా చూడలేని అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో కూడా చేశాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో పొన్నూరు కాదు, నువ్వు ఇంకా నీ వల్ల మిగతా నియోజకవర్గాలన్నీ కూడా నీ వల్ల ఉపయోగం ఉంది, నువ్వు పార్లమెంట్కి పోటీ చేస్తే బాగుంటుందని ఆయన కోరిక మేరకే నేను పార్లమెంట్కి రావటం జరిగింది తప్ప, ఇవాళ నేను రావటం వల్ల వీళ్ళు ఓరవలేక ఏదైతే రకరకాల దుష్ప్రచారాలు చేశారో, ఏదో రెండో కృష్ణుడు వచ్చాడు, మూడో కృష్ణుడు, రకరకాలు ఎన్ని చెప్పుకున్నా సరే గుంటూరు పార్లమెంట్ పరిధిలో మాకు అనేది ఒక ఇమేజ్ ఉంది. నీకేముంది? ఇవాళ అమెరికా నుంచి ఎన్ఆర్ఐగా చెప్పుకొని వచ్చావే తప్ప ఇవాళ డబ్బు మతంతోనే, డబ్బుతోనే ఏదైనా సాధ్యమని నువ్వు భావిస్తూ ఉన్నావు. ఇది ప్రజలు బాగా గమనిస్తూ ఉన్నారు. అందుకనే నేను ఒకటే చెప్తా ఉన్నా, మేము చాలా ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉన్నాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు గెలుస్తూ ఉన్నాము, గుంటూరు పార్లమెంట్ కూడా మేము గెలవబోతా ఉన్నాం. ఎవరు ఎన్ని కహానీలు చెప్పినా, ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, ఇది ఎవరు దుష్ప్రచారం చేశారో కూడా మాకు స్పష్టంగా తెలుసు. ఇది ఎవరు వెనకుండి రాపిచ్చారో కూడా తెలుసు మాకు. అయినా కూడా చెప్తా ఉన్నా, అలాంటి వ్యక్తులతో కూడా కలిపి చెప్తా ఉన్నా, మీరు ఎన్ని కుయుక్తులు చేసినా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది, నేను గెలవబోతా ఉన్నాను. ఇది స్పష్టంగా తెలియజేయడానికి ఇలాంటి కుహానా రాజకీయాలు మానుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీకి నేను హితవు పలుకుతా ఉన్నా.